మీకు ఇంతవరకు ఇసుక తుఫాను చూపించలేదు కదా, అదే ఇసుక గాల్లోకి లేచి మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. దారి కనిపించదు, కార్లు కనిపించవు, ఏం కనిపించవు, అంత స్నోస్ లాగా అయిపోద్ది అనమాట. అలాంటి ఇసుక తుఫాను ఈరోజు లెగుస్తుంది అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే అదే చూడండి ఎలా ఉందో.
Hi, good morning, బాగున్నారా? Welcome to my channel. ఈరోజు ఇది మార్నింగ్ టైము 6:30 అయింది. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కూడా చూస్తే ఇంక ఎక్కువ అవుద్దేమో, మీకు ఇక్కడ చూపిస్తా చూడండి.
చూడండి, అది వైట్గా కనిపిస్తుంది కదా సైడ్లు, అంటే రోడ్డు పక్కన అంటే అలాంటి, అంటే వీడియోకి సరిగ్గా క్యాప్చర్ కావట్లేదేమో, లైట్గా వైట్గా కనిపిస్తుంది కదా, బాగా ప్యూర్ వైట్గా. అదంతా కూడా దుమ్మే, గుబార్ అంటారు ఇక్కడ. ప్రజెంట్ అయితే స్టార్ట్ అయ్యింది, ఇంకా ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది ఆఫ్టర్నూన్ వీడియో అండి, దీనికి అటాచ్ చేసేసాను. అయితే ఇసుక తుఫాన్ లాంటిది వస్తుంది అనుకున్నాను కానీ రాలేదు. సో మార్నింగే ఆ విధంగా కనిపించింది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మార్నింగ్ నుంచి నైట్ 12 o'clock వరకు అలాగే ఉంటుంది. సో అలా ఉంటుంది అని చూపిద్దాం అనుకున్నాను కానీ అలా లేదు.
ఇది రసన తాగినట్టుంది. ఎల్రా వెళ్తే నన్ను సాగు దుప్పుతావా? ఓ నిమ్మకాయ వేసాడండి, కనిపిస్తుంది నిమ్మకాయ, లోపల నిమ్మ బద్దేశాడు. ఇదంతా కూడా రసన ఉన్నట్టుంది. నా పిల్ల తీసింది, నాకు వద్దన్న, లేదు లేదు బాగా ఎండగా ఉంది కదా కొంచెం కూలింగ్ ఏమైనా తాగు అంది. ఏంటో ఉన్నట్టుండి ఇంత ప్రేమ అనుకున్నా. సాయంత్రం లోపు కానీ తెలిసిద్ది. మధ్యాహ్నం వీడియో ఇది. ఓకే, ఈరోజు 2 పార్ట్స్గా పెడతాను చూడండి. దీని పేరేంటో నాకు ఐడియా లేదండి, తాగుతా కానీ దీని పేరు నాకు ఐడియా లేదు. ఇలా ఉంటుంది, పుల్ల పుల్లగా తీయగా రసన తాగినట్టుంది. ఈ వాతావరణానికి ఇలాంటి పాక్ కంపల్సరీ అండి, ఎందుకంటే బాగా వేడిగా ఉంది, కూల్ కూల్గా ఏదైనా తాగుతూ ఉండాలి. అలా తాగుతుంటే నా వాయిస్ పోతుంది, బాగా బ్లర్ వచ్చేస్తుంది వాయిస్.